పాయింట్ మీద.
కాదు, అలా పెట్టకూడదు.
చెప్పండి స్వామి.
అంబేద్కర్ ఎవరు, ఏం చెప్పారు,
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది స్వామీజీ.
అంబేద్కర్ ఎవరు, అంబేద్కర్ దేశం కోసం ఏం మాట్లాడారు,
ఉమ్, ఉమ్. ఓకే.
విదేశీ మతాల గురించి ఏం మాట్లాడారు, లేదు అంబేద్కర్ దృష్టిలో
ఓకే. ఆ,
స్వదేశ విదేశ మతాలు,
ఆ. ఎస్, బాగుంది పాయింట్ ఇదండి.
అంబేద్కర్కి ఆ
మంచి పాయింట్ ఇది. స్వీట్. ఇది,
బాగుంది కదా, అంబేద్కర్ దృష్టిలో స్వదేశీ విదేశీ మతాలు
ఆ, ఆ,
అంతే. ఆయన అంబేద్కరు ఇస్లాం గురించి మాట్లాడాడు, క్రైస్తవం గురించి మాట్లాడాడు,
ఆ, ఆ.
మీరు బౌద్ధం స్వీకరించాడు.
బౌద్ధం మాట్లాడాడు. అవును.
ఆయన పేరు, ఆయన చదివించిన వాళ్ళు అంతా హిందువులే.
అవును, బరోడా రాజు గారు. ఉమ్.
కాబట్టి
బ్రాహ్మణ వ్యక్తిని అమ్మాయి పెళ్లి చేసుకున్నారండి ఆయన.
మూడో భార్య బ్రాహ్మణ ఆవిడ.
ఓకే. ఓకే.
ఓకే, అలాగే ఆయన అంబా వాడేకర్ వాళ్ళ గురువుగారి పేరు.
ఆ,
అంబా వాడేకరే బాద్ మే అంబేద్కర్ హో గయా.
ఆ, అదే.
అదే ఈ గొర్రెనాసన్స్ అందరూ సర్టిఫికెట్లో హిందువులే,
ఆ, అవును.
నీతి లేని గొర్రెలు.
అవును సార్.
అంబేద్కర్కి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు.
ఉమ్,
అలాగే ఈ గొర్రెలకి క్రైస్తవానికి కూడా ఏ సంబంధం లేదు.
ఉమ్,
సర్టిఫికెట్లో హిందూ లేకుండా నేను బతకగలను, నా పూర్వీకులు హిందువులు కాదు అని ధైర్యంగా చెప్పగలిగే ఏ గొర్రె అయినా ఈ డిబేట్కి రావచ్చు.
ఉమ్. స్వామీజీ, మీరు ఎప్పుడైతే అంటే ఎప్పుడైనా మీరు ఫ్రీ ఉంటే ఒక రోజు అమలాపురంలో చిన్న సభ లాంటిది ఏర్పాటు చేస్తాం అంటే మీ కన్వీనియంట్ బేస్ చేసుకుని చెప్తే ఏ రోజు మీకు కుదిరితే అప్పుడు.
ఇది అన్నం తినే మాట, ఇది అన్నం తినే మాట.
ఆ, ఉమ్,
Very very good. ఇలా చెప్పాలి, అంతేగా డేట్ చెప్పినా మేడం మీద కత్తెట్టేయకుండా. ఇప్పుడు కూడా జర్నీ, పొద్దున్నెళ్ళి ఇప్పుడు వస్తున్నాం, మళ్ళీ రేపు జర్నీ, మళ్ళీ ఎల్లుండి జర్నీ.
ఉమ్. ఏ ఊర్లో ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు తిరుపతిలో ఉన్నాం, రేపు నెల్లూరులో ఉంటాం, ఎల్లుండి రైల్లో ఉంటాం, అవతల ఎల్లుండి గుజరాత్లో ఉంటాం.
ఆ.
అది జీవితం. నాన్న మీరు మాత్రం మొదలెట్టండి, నేను వస్తాను. ఎవరినన్నా రమ్మను.
సార్ ఒకసారి హలో
చెప్పు
తోటి సార్. సార్ నమస్తే అండి, Radha Manohar Das గారు.
నాన్న, చెప్పండి.
అంటే ఏం లేదు సార్, అంటే నా ఒపీనియన్ ఏంటంటే అండి, వీళ్ళు అంబేద్కర్ని ఒక రోల్ మోడల్ గా తీసుకున్నప్పుడు ఆయనలాగే మాట్లాడాలి, లేదా ఆయనలా డ్రెస్సింగ్, లేకపోతే ఆయనలా చదువుకోవాలన్నది ప్రాపగేట్ చేయకుండా వీళ్ళు
అబే అంబేద్కర్ని వాడుకుంటున్నారే. నువ్వు బలి చెప్పావు.
అంతే. అదే అదే
అంబేద్కర్ వాడుకోవడానికే, వాడిపోకముందే నన్ను వాడుకో అని వాడేసుకుంటున్నారు అంతే.
అదే జరుగుతుంది. ఆ తప్ప వీళ్ళు నిజంగా
అంబేద్కర్లా చదువుకుందాం, అంబేద్కర్లా డిగ్రీలు తెచ్చుకుందాం అయ్యేం లేవు. అంబేద్కర్ని వాడేసుకో, ఇది ఒక్కటే సింగిల్.
అదే అండి. అదే జరుగుతుందండి ప్రెజెంట్.
సర్లే నాన్న చెప్పు.
ఓకే స్వామీజీ, అయితే మీరు నాకు మళ్ళీ మీకు ఎప్పుడు టచ్ లో రాగలరో మీకు మెసేజ్ పెట్టమంటారా వాట్సాప్ లో?
అది బెస్ట్ పని, ఆ పని చేయండి నాన్న ప్లీజ్. మీరు మాత్రం అంబేద్కరు దృష్టిలో మతము అంతే, అంబేద్కర్ దృష్టిలో స్వదేశీ విదేశీ మతాలు.
Thank you స్వామీజీ. చెప్పండి స్వామి. ఎలా ఇది ఎగ్జామ్ అంటే మన కాలేజీ పిల్లలకి ఏమైనా స్కూల్ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఏమైనా పెట్టమంటారా దీన్ని?
పెట్టండి.
లేదా పబ్లిక్ న్యూస్ పేపర్‌లో అనౌన్స్ చేసి లెటర్ అదే
మీరు ఫేస్బుక్లో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, పేపర్లో న్యూస్ పేపర్లో పేపర్ పెట్టండి, దీని కాంపిటీషన్ పెట్టండి, ఫ్లెక్సీలు కట్టండి.
ఓకే స్వామీజీ. స్వామి.
చాలా మంచి.
అర్థమైందా?
అర్థమైంది స్వామీజీ.
అంబేద్కర్ ఏం చెప్పాడు?
అది.
అబ్బా ఈయన ఎవరో పుణ్యాత్ముడు చూడినానా, వాటర్ ట్యాంక్ మీద భలే రాశాడు వెనకాల. అబ్బా అబ్బా, శ్రీహరి పాదజలమే సర్వ రోగములకు దివ్యౌషధం అని రాశాడు.
ఏం రాశారు స్వామీజీ? అబ్బా,
మేము తిరుపతిలో వస్తూ ఉన్నాం, అలాగే ట్యాంకర్, అది వాటర్ ట్యాంకర్ వెనకాల భలే రాశాడు.
రాశారు.
మేము అలా వస్తున్నాం, ఇక్కడ చూడు ఇంక్విలాబ్ జిందాబాద్ అని వాళ్ళు ముగ్గురు విగ్రహాలు పెట్టారు. ఎవరు? భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్.
అబ్బా.
నాన్న ఓకే, మీరు ఆ పని చేయండి నాన్న ప్లీజ్.
ఓకే స్వామీజీ, ఓకేనా?
నాన్న హరే కృష్ణ Hare Krishna, జై
Thank you.
Thank you sir.
Bhim.
నమస్తే.